హాయ్ అండి, ఈరోజు మీ vintha devi aunty ఉల్లిపాయలతోటి ఎగ్ పొరటు చేస్తున్నాను. దానికోసమని మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈలోపు బాండలు పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగించాను. ఆయిల్ వేస్తున్నాను. రెండు గంటలు ఆయిల్ వేసుకోండి. నేను మూడు ఎగ్స్కి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే మాకు ఇద్దరికేలేండి, మీ ఇంట్లో క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కేలోపు నేను ఉల్లిపాయలు కట్ చేస్తాను. ఈజీగా, సింపుల్గా అండ్ టేస్టీగా, హెల్తీగా చేస్తుంది మీ దేవి ఆంటీ. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు లైక్ చేసి వీడియో చూడండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు. ఆయిల్ కాగేలోపు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడుండే మీరు జాబు హడావుల్లో ఉంటారు కదండి, వర్క్కి వెళ్ళొచ్చి అలాగా, అందుకని ఆఫీసులకి వెళ్ళొచ్చి ఇలా కనుక క్విక్గా త్వరగా అయిపోతుంది నేను చెప్పినట్టు చేసుకుంటే. ఆయిల్ వేడెక్కే లోపే మనం ఉల్లిపాయలు కట్ చేసేయచ్చండి. అలా నేర్చుకోవాలి వంట ఎప్పుడైనా. మనం ఇంకా నిదానంగా ఉల్లిపాయలు కట్ చేసుకొని తర్వాత గ్యాస్ వెలిగిద్దామంటే టైం వేస్ట్ అవుతుంటుంది కదా. ఇంకా ఫ్యామిలీలో పిల్లలతోటి వచ్చేసినాక ఫాస్ట్గా చేయటం అలవాటు చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఈలోపు ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ కిచెన్ దగ్గర ఐటమ్స్ అన్నీ మారినాయి అనుకోవాకండి. మళ్ళీ మేము మా ఊరికి వచ్చాము మా అమ్మాయి వాళ్ళ దగ్గర నుంచి. ఇది మా ఇంట్లో అండి. మా పాప మనవరాలు చిన్న పాప అయితే అమ్మాయి వాళ్ళు ఒంగోలు దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. చిన్న పాపని అమ్మాయి ఒకటే చూసుకోలేదు, వర్క్ చేసుకుంటా అని అక్కడికి వెళ్తున్నాను. అక్కడ ఉన్నప్పుడు అక్కడ కూడా వంటలు చేసినప్పుడు అవి చూపిస్తున్నాను. ఇక్కడ మళ్ళీ ఇది మా ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజైతే సాయంత్రం ఎగ్ పరోట చేస్తున్నాను చపాతీలోకి. ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగనిస్తున్నాను.
ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి. ఇప్పుడు ఒక అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అంటే మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి, నేను కొంచెం వేస్తున్నాను. నెక్స్ట్ పసుపు కొంచెం. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేద్దాం. ప్లీజ్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మధ్యలో ఏదో ఒకటి టిప్పు చెప్తా ఉంటుంది దేవి ఆంటీ. దేవి ఆంటీ ఏం చెప్పొద్దో ఎలా చేస్తుందో ఒకసారి చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇదిగో ఇలాగా బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేద్దాం. ఈరోజు నైట్కి అయితే చపాతీలు కాలుస్తున్నానండి. తెలుసు కదా చపాతీలు కాలవటము, ఇట్లా కదిలిస్తూ ఉండాలండి వేసిన తర్వాత, అప్పుడు నీట్గా అన్ని పక్కల బాగా కాలుతాయి. చాలామందికి తెలియదు చపాతీలు ఎలా కాల్చాలనేది. చూడండి, అట్లా కాలిన తర్వాతే కొంచెం మనం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాము. ఫస్టే ఆయిల్ స్ప్రెడ్ చేయకూడదు. మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ తోటైనా అలాగ ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా కాలుద్ది ఇలాగైతే. ఒకసారి మళ్ళీ ఇటు సైడ్ కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవటం. ఫస్ట్ ఇలాగా వట్టి పెనం మీదే వేసుకోండి. వేసుకున్న తర్వాత చిన్నగా బబుల్స్ వచ్చేటప్పుడే నెక్స్ట్ టర్న్ చేయండి. ఇదిగో చూడండి, ఇట్లా కాలాలండి ఈవెన్గా. చూడండి ఎలా పొంగుతున్నాయి. ఇలాగా బాగా పొంగిన తర్వాత మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ అప్లై చేద్దాము. ఓన్లీ ఒక గంటే, ఒట్టి గంటేనండి, ఆయిల్లో ఉంటుంది కదా మనం పెట్టుకున్న గంట, అది చాలు. అలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇలాగా ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి.
మళ్ళీ ఒకసారి ఇటు సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. కొంచెం జస్ట్ అండి, అలా పూసామంటే పూసామంతేను. మనం మామూలుగా దీంట్లో వేసుంటాం కదా పిండి కలిపేటప్పుడు, నేను చేసేటప్పుడు కూడా కొంచెం వేస్తాను లైట్గా. ఇది చూడండి, అయిపోయింది చపాతీ. ఇది గీ చపాతీ అండి, నెయ్యి చపాతీ చేస్తున్నాను. ఒక రవ్వ నెయ్యి అప్లై చేస్తున్నాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఒక చపాతీ ఇలా ట్రై చేయండి. గీ గీ చపాతీ మనం డాబాలకు పోయి హోటల్లో పోయి తింటుంటాం కదా, మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. అయిపోయింది. ఇదిగోండి, ఒకటి గీ చపాతీ, రెండేమో నేతి సారీ నూనె. మా ఇంట్లో అంతేనండి, రెండు చపాతీలు అంకులకి, ఒక చపాతీ నాకు. చపాతీలు ఇలా కాల్చుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడు ఎగ్ ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగనీయండి. ఎగ్స్ వేస్తున్నాను ఇప్పుడు. ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం సేపు కలపకుండా అలాగే ఉంచుదాం. ఇప్పుడు కలుపుదాము. ఇలాగా బాగా కలపాలండి. టూ మినిట్స్ బాగా ఎగ్ బాయిల్ అయిన దాకా వేగనిద్దాము.
నీచు వాసన పోయే వరకు బాగా వేపేసి నెక్స్ట్ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. నేను కొంచెం సరిపోలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ బాగా కలిపేసాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. నాకు రెండు గుడ్లే కదా, కొంచెం సరిపోతుంది. కారం వేసినాక బాగా ఒకసారి కలపండి. ఇలాగా కలుపుకొని టూ మినిట్స్ అలాగే ఉంచండి. ఎగ్ పొరటు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చపాతీలోకి ఎగ్ పొరటు సర్వే చేసుకు సర్వ్ చేసుకుంటున్నాను. చపాతీలోకి చాలా మంచి కాంబినేషన్ అండి ఎగ్ పొరటు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you video చూసినందుకు.